Good evening aspirants. ఈరోజు మనం ఈ వీడియోలో సిక్కు మతం గురించి కొన్ని ప్రశ్నలు అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ డిస్కస్ చేసేటటువంటి ప్రతి అంశం కూడా most important for all competitive exams. నేను ఇచ్చేటటువంటి కంటెంట్ తప్పకుండా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులకు యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాను, రెండుసార్లు జాబ్ కొట్టాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఇక్కడ ఇచ్చేటటువంటి content most important for all competitive exams. Freshers అయితే తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఆల్రెడీ చదివిన వాళ్ళకు రివిజన్ అయితే అవుతుంది. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. సిక్కు మత స్థాపకుడు ఎవరు? సిక్కు మత స్థాపకుడు గురునానక్. ఎవరండి? గురునానక్. గురునానక్ సిక్కు మతాన్ని స్థాపించాడు. మొత్తం సిక్కు గురువులు ఎంతమంది? పది మంది. సిక్కుల పవిత్ర గ్రంథం ఏది? గురు గ్రంథ సాహిబ్ లేదా ఆది గ్రంథ్. ఇప్పుడు హిందువులకు భగవద్గీత ఏ విధంగానో, అదేవిధంగా ముస్లింలకు ఖురాన్, అదేవిధంగా క్రైస్తవులకు బైబిల్, సిక్కులకు గురు గ్రంథ సాహిబ్ లేదా ఆది గ్రంథ్ అనేది వారి యొక్క పవిత్ర గ్రంథం. స్వర్ణ మందిర్ ఎక్కడ ఉంది? స్వర్ణ మందిర్, స్వర్ణ దేవాలయం అనేది అమృత్సర్లో ఉంది. ఈ అమృత్సర్ అనేది పంజాబ్లో ఉంది, అంటే ఉత్తర భారతదేశం. లంగర్ అంటే ఏమిటి? లంగర్ లంగర్ అనేటటువంటి ఒక సామూహిక భోజనం చేసే వ్యవస్థనే లంగర్. ఈ లంగర్ యొక్క ఉద్దేశం ఏంటంటే సమానత్వం, అందరూ సమానంగా ఉండాలని ఉచిత సామూహిక భోజనం ఏర్పాటు చేసేవారు. ఆది గ్రంథును ఏ గురువు కాలంలో వ్రాయబడింది? ఆది గ్రంథ్ అనేది గురు అర్జున్ దేవ్, గురు అర్జున్ దేవ్ కాలంలో వ్రాయబడింది. ఈ గురు అర్జున్ దేవ్ను జహంగీర్ హత్య చేయడం జరుగుతుంది. కల్సా పంథీని స్థాపించింది ఎవరు? కల్సా పంథీని స్థాపించింది ఎవరు అంటే గురు గోవింద్ సింగ్. ఎవరు? గురు గోవింద్ సింగ్. కల్సా పంథీ ప్రకారం ఐదు కేలను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఐదు కేలు ఏంటో మన వీడియోలో ఇవ్వడం జరిగింది. పంజకక్క, పంజకక్క మీకు ఆల్రెడీ తెలుసండి. పంజకక్క అంటే కేష్, కంగ్, ఖడా, ఓకేనా, కృపాన్, అవన్నీ కూడా మీకు డిస్కస్ చేయడం జరిగింది. ఫైవ్ కేసు చూడనట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. కల్సా పంథీని పదహారు వందల తొంభై తొమ్మిదిలో స్థాపించింది ఎవరంటే, తీసుకొచ్చింది ఎవరంటే గురు గోవింద్ సింగ్. సిక్కుల ప్రార్థనా స్థలాన్ని ఏమంటారు? హరిద్వార అంటారు. సిక్కుల ప్రార్థనా స్థలాన్ని ఏమంటారు? హరిద్వార అంటాము. గురుముఖి లిపిని ప్రాచుర్యంలోకి తెచ్చినది ఎవరంటే గురు అంగద్. గురుముఖి లిపిని ప్రాచుర్యంలోకి తెచ్చినది ఎవరు? గురు అంగద్. గురు అంగద్ రెండవ గురువు. లంగర్ వ్యవస్థ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే సమానత్వం. అకాల్ తఖ్త్ నిర్మించింది ఎవరంటే గురు హరగోవింద్. ఈయన ఆరవ గురువు. గురు హరగోవింద్ అకాల్ తఖ్త్ను నిర్మించాడు. ఇది కూడా ఒక రకమైనటువంటి టెంపుల్ లాంటిది. అకాల్ తఖ్త్ నిర్మించింది ఎవరంటే గురు హరగోవింద్. ఈయన ఆరవ గురువు. గురు అర్జున్ దేవుని హత్య చేసింది ఎవరు? చెప్పాను కదా ఆల్రెడీ, గురు అర్జున్ దేవుని హత్య చేసింది ఈయన కాలంలో ఆది గ్రంథు రాయబడ్డది. అదేవిధంగా స్వర్ణ దేవాలయం పూర్తి చేయడం జరిగింది. ఈ అర్జున్ దేవుని హత్య చేసింది జహంగీర్. జహంగీర్ ఐదవ గురువు. తేజ్ బహదూర్ తేజ్ బహదూరు ఎన్నో గురువు అంటే తొమ్మిదవ గురువు. ఈ తేజ్ బహదూర్ను హత్య చేసింది ఎవరంటే ఔరంగజేబ్. సిక్కు పదానికి అర్థం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.